మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి రాచమల్లు ప్రసాద్ అన్నకు కాంగ్రెస్ పార్టీ అంటే భయం పుట్టుకున్నది. ఎందుకంటే నిన్నటి దినం మా షర్మిల అమ్మగారికి జాతీయ అవార్డు ఇవ్వాలా అని సంబోధిస్తూ మాట్లాడుతున్నారు. అన్న, మీకు ఒకటే మాట మాట్లాడుతున్నా, రాష్ట్రంలో 175 ఎమ్మెల్యేలలో నీ అంత మాటగారి మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా లేరు. గతంలో మీరు కౌన్సిలర్ ఉన్నప్పుడు, మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్నప్పుడు తెలుగుదేశం సపోర్టుగా పోతున్నారని విలేకరులు అడిగితే నా చివరి రక్తం వరకు అని ఇట ఒళ్ళు చూపిస్తూ నేను పోయే సమస్యకిలే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా అని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరినావు. తెలుగుదేశం పార్టీలో నుంచి మళ్ళా జగన్మోహన్ రెడ్డి 2011లో పార్టీ పెట్టినప్పుడు మళ్ళీ ఆయన వెంటబడి నడిచినాం. పార్టీ ప్రయోజనాల కోసము, రాష్ట్ర మేలు కోసము, ప్రజల సేవ కోసము, నువ్వైతే రాజకీయాకాంక్ష కోసము నువ్వు ఏదో ఆశించి కౌన్సిలర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి అయినావు. అది డెమోక్రసీ ఆశించినావు, ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చేశారు. ఆమెకు రాజకీయము ఆశించేది ఏమీ లేదు. మీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు మాట్లాడుతుంటే ఒకటే మాట అంది మా షర్మిలమ్మ, జగన్ తమ కుటుంబాన్ని చీలడం కారణం ఎవరో మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మా అమ్మని చెప్పమనండి, మాట్లాడించండి అని చెప్పి ఒకటే మాట మీకు సూటిగా చెప్తుంది. అవార్డు ఇవ్వాల్సింటే నేషనల్ అవార్డు మీకు ఇవ్వాలా అన్నా, నేషనల్ అవార్డు నేను మీకు ఇవ్వాలా. మీ పార్టీ తుడుచుకుపోతుంది, ప్రొద్దుటూరులో మీరు కూడా ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. మీ ఉనికి కోల్పోయినారు. ప్రొద్దుటూరు ప్రజలు కూడా మీరు ఏంది ఎలాంటి అని చెప్పి మీ మాట్లాడి మీతో ఏమి చెప్పకుండా వాళ్ళు ఏం చేయాలా అనేది ఓటే ఆయుధం అనే ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఓడిస్తారు. ఓడించిన తర్వాత మీకు నేషనల్ అవార్డు నా చేతుల మీదుగా మీటింగ్ పెట్టి ఇస్తాను. మీరు ఏ రోజు కూడా షర్మిల గురించి మాట్లాడకండి. ఎందుకు మాట్లాడుతుంటే ఆయమ ఓపెన్గా అంటుంది, మీరు ప్రతి జవాబుకు మీ అంటుంది, పుట్టినిల్లు కాదా ఇది మన కడప జిల్లా, తప్పేముంది మాట్లాడితే.
తండ్రి ఆశయాలు నిలబెట్టాలని చెప్పి పోరాటం చేస్తున్నా. ప్రజలకు ప్రత్యేక హోదా రాలే, రాష్ట్రం వెనుకలు పడింది, రాష్ట్రం ముందుకెళ్ళాలా, ఉద్యోగ అవకాశాలు రావాలా. మనము రాష్ట్రము పోలారం ప్రాజెక్టు కానీ, స్టీల్ ఫ్యాక్టరీ కానీ, రైల్వే జోన్లు కానీ ఇవన్నీ ముందుకు తీసుకుపోవాలంటే ప్రాంతీయ పార్టీలు ఏమీ చేయలేవు. ఈ బీజేపీకి ప్రాంతీయ పార్టీలు బీజేపీకి తొత్తులుగా మారినాయి. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఇదంతా ఈ మూడు పార్టీలు కలిసి బీజేపీ కలిసి పనిచేస్తున్నాయి. రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, రాష్ట్ర ప్రజలు బాగుపడాలన్నా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలా, మా నాన్న ఆశయాలు ఉండాలా, మన రాష్ట్రం ప్రజలంతా వెనుకబడినారు అని చెప్పి ఆలోచన చేసి ఆమె తెలంగాణ నుంచి వచ్చి ఏమి చేస్తే తప్పేముంది? మీ పెద్దలు మొదట పులివెందుల వాసులు, మీరు ప్రొద్దుటూరులో చేస్తే ఏముంది? కొంత కమలాపురం వాసులు ప్రొద్దుటూరులో పనిచేస్తే ఏముంది? ఎక్కడ చేస్తే ఏముంది? మీకేం వచ్చిన ఇబ్బంది? కాబట్టి మీరు మనుషుల్ని ప్రజలు ఎంత చెప్పినా నమ్మే పరిస్థితి లేరు. మీరు ఆ విధంగా మాట్లాడకండి. మొదట షర్మిలమ్మ గురించి మీరు మాట్లాడకుంటే మంచిది ఉంటుందని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.